హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to KVC kitchen. Friends, ఈరోజు KVC కిచెన్లో చికెన్ పాప్‌కార్న్ ఎలా చేసుకోవాలో చూపిస్తామండి. చికెన్ పాప్‌కార్న్ కావాల్సిన పదార్థాలు: బోన్లెస్ చికెన్ అండి. చిన్న చిన్న పీసుల కింద కట్ చేసి ఇస్తారు మనకు బోన్లెస్ చికెన్ అంటే. బోన్లెస్ చికెన్ తెచ్చుకొని శుభ్రంగా కడిగి వాష్ చేసి పెట్టుకోవాలండి. చూడండి, నేను చూపిస్తున్నాను. ఆ సైజు ముక్కలు అయితే సరిపోతాయి. ఒక ఫుల్ కప్ మైదా అండి. ఫుల్ కప్లో హాఫ్ కప్ కార్న్ఫ్లోరు, 1.5 స్పూన్ జీలకర్ర పొడి, 1.5 స్పూన్ ధనియాల పొడి, 1.5 స్పూన్ మిరియాల పొడి, 1.5 స్పూన్ గరం మసాలా అండి. ఒక అర స్పూన్ వంట సోడా, వెనిగర్ అండి 2 స్పూన్లు. మీ దగ్గర నిమ్మకాయ ఉంటే తీసుకోవచ్చు. 2 స్పూన్లు కారం, 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక ఫుల్ కప్ పెరుగు, టేస్ట్కి తగిన సాల్ట్, డీప్ ఫ్రైకి ఆయిల్. ఇప్పుడు ముందుగా మనము చికెన్లో సాల్ట్ వేసుకోవాలండి. తర్వాత జీలకర్ర పొడి వేసుకోవాలి, ధనియాల పొడి వేసుకోవాలి, మిరియాల పొడి వేసుకోవాలి, ఒక స్పూను గరం మసాలా అండి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, ఒక స్పూన్ కారం, కొంచెం వెనిగర్ అండి. మీరు నిమ్మకాయ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు పెరుగు వేసుకోవాలండి. ఒక కప్ పెరుగు వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఎంత బాగా అంటే ముక్కలకి ఈ మసాలాలన్నీ పట్టేటట్టు కలుపుకోవాలి. మినిమము ఒక 3 గంటల సేపు అన్నా ఈ ముక్కల్ని నానబెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, బయటన పెట్టుకోవచ్చు, కానీ బాగా నానాలండి. ఎంత బాగా నానితే పాప్‌కార్న్ అంత టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనము బాగా కలుపుకున్నాం కదా, మూత పెట్టుకుందామండి ఒక 3 గంటల సేపు. ఇప్పుడు మనం ఒక బేషన్ గిన్నెలోకి మైదా వేసుకోవాలండి, ఒక ఫుల్ కప్పు. మనం ఏ కప్తో అయితే మైదా తీసుకుంటున్నాం దాంట్లో అరకప్పు కార్న్ఫ్లోర్ అండి. కార్న్ఫ్లోర్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు జీలకర్ర పొడి వేసుకోవాలండి అర స్పూను, ధనియాల పొడి అర స్పూను, అర స్పూను కారం వేసుకోవాలండి, అర స్పూను మిరియాల పొడి అండి, అర స్పూన్ గరం మసాలా. ఇప్పుడు సాల్ట్ అండి కొంచెం, ముందు మనం యాడ్ చేసాం కదా, ఇప్పుడు మిరియాల పొడి వేసుకోవాలి. ముందు మనం సాల్ట్ యాడ్ చేసాం కాబట్టి చూసుకోండి. ఇప్పుడు బేకింగ్ పౌడర్ అండి, తిని సోడన్నా వేసుకోవచ్చు. నేనైతే తిని సోడా వేసానండి. బేకింగ్ పౌడర్ అయిపోయింది నా దగ్గర. ఇప్పుడు బాగా కలుపుకోవాలండి. మనం వాటర్ అది ఏం వేయకూడదండి, ఉత్తి పౌడరే బాగా కలుపుకోవాలి. చాలా జాగ్రత్తగా కలుపుకోవాలండి, ఉండలు అవి లేకుండా చూసుకొని బాగా కలుపుకోవాలి. ఈలోపు మనం పక్కన స్టవ్ వెలిగించుకుందాము. స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి కళాయి పెట్టుకుందాం.
కళాయి పెట్టుకొని ఇప్పుడు చూడండి, కళాయి చాలా దలసరిగా ఉండాలి, లోతుగా ఉండాలి. దలసరిగా ఉండాలి, లోతుగా ఉండాలండి. ఇది చూసుకోవాలి కంపల్సరీగా. మనము ఏ కళాయి అయితే వేయించుకున్నా అది దలసరిగా లోతుగా ఉండాలి. ఇప్పుడు ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ బాగా మరగనివ్వాలి. ఈ లోపు మనకి 3 గంటలు పట్టిందండి. 3 గంటలు అయింది. చికెన్ మ్యాగ్నేట్ చేసుకొని 3 అవర్స్ అయిందండి. చూడండి, బాగా పట్టాయి మసాలాలన్నీ చికెన్కి. మళ్ళీ ఒకసారి తీసుకొని బాగా కలుపుకోవాలి. చాలా బాగా కలుపుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నట్టుగా ఇప్పుడు జాగ్రత్తగా చికెన్ ముక్క తీసుకొని పిండిలో దొర్లించుకోవాలండి బాగా, చాలా జాగ్రత్తగా. ఇదే ఇంపార్టెంట్. చూడండి, నేను ఎలా చూపిస్తున్నాను అలాగా బాగా పిండికి చికెన్కి పిండి పట్టుకోవాలండి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, అలా చేసుకోవాలి జాగ్రత్తగా. అప్పుడే చాలా టేస్టీగా కరకరలాడతాయి. ఇప్పుడు మనము పక్కన పెట్టేసుకోవాలండి, దులుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. అన్నీ అలాగే చేసుకోవాలండి. అన్ని చికెన్ ముక్కలు మనం పిండిలో దొర్లించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఫస్ట్ కోటింగ్ అన్నమాట ఇది. మళ్ళీ రెండోసారి ఇంకో కోటింగ్ వేసుకోవాలండి. ఇప్పుడు నేను KFC స్టైల్లో చేస్తున్నాను, చికెన్ పాప్‌కార్న్ చేస్తున్నానండి. ఇప్పుడు మనం ప్రతి ముక్కని పిండిలోని దొర్లించుకొని జాగ్రత్తగా తీసి పక్కన పెట్టుకోవాలి. అన్ని ముక్కలు అలాగే చాలా జాగ్రత్తగా దొర్లించుకోవాలండి. ఎందుకంటే మనకి కొంచెం పిండి వాటర్లా వస్తుంది, ఆ ముక్కే మనకి వాటర్లాగా స్ప్రెడ్ అవుతుంది అనమాట. అప్పుడు రెండో కోటింగ్ పట్టుకుంటుంది. అందుకని మనం నీళ్ళు అవి యాడ్ చేయకూడదు. ఇదే జాగ్రత్తగా చూసుకోవాలి. మనము పక్కన పెట్టుకున్నప్పుడు అది వాటర్ లాగా రిలీజ్ చేస్తుంది, అదే మనకి మళ్ళీ పిండి పట్టుకుంటుంది రెండో కోటింగ్కి. అంతేగాని మనము వాటర్ యాడ్ చేయకూడదు. ఇప్పుడు రెండో కోటింగ్ ప్రతి ముక్క ముంచుకొని మెల్లిగా అలాగా దొర్లించుకోవాలని రెండోసారి కూడా దొర్లించుకొని పక్కన పెట్టుకోవాలి వేరే ప్లేట్లో. ప్రతి ముక్క రెండో కోటింగ్ తీసుకొని దొర్లించుకొని వేస్ట్ పిండి తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇంకా అన్ని ముక్కలు అలాగే చేసుకోవాలండి రెండో కోటింగ్ కూడా. ఇప్పుడు ఆయిల్ మరిగిపోయింది బాగా, ఆయిల్ బాగా మరిగిపోయిందండి. ఇప్పుడు మనము ఒక్కొక్క ముక్క విడివిడిగా వేసుకోవాలి. నూనెలోని జాగ్రత్తగా విడివిడిగా వేసుకోవాలండి. వేసుకొని జాగ్రత్తగా వేపుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. చూడండి, నేను ఎలా చూపిస్తున్నానో అలా వేపుకోవాలండి. గోల్డెన్ కలర్ వస్తే చాలా టేస్టీగా ఉంటాయండి. రెస్టారెంట్ కన్నా ఇంట్లో చేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటాయి. ఇగో చూడండి, నేను చూపించాను కదా, ఇలా వస్తే సరిపోద్ది. నేను రెండోసారి కూడా ముక్కల్ని వేసి చూపిస్తాను మీకు. చూడండి, మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. ట్రై చేయండి. ఎలా వచ్చాయి నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మరి మా బాబుకైతే చాలా ఇష్టం.
చూడండి, ఈ కలర్లో వస్తే సరిపోతాయి, గోల్డెన్ కలర్లో వస్తే సరిపోతాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవడమే. రెడీ అయిపోయండి చికెన్ పాప్‌కార్న్. చూడండి ఎంత బాగా వచ్చాయో. నేను ఇప్పుడు పీస్ కూడా మీకు తీసి చూపిస్తాను. వేడి వేడి చికెన్ పాప్‌కార్న్ రెడీ అయిపోయింది. టమాటీ సాస్తో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. కొంతమంది అనుకుంటారు లోపల కుక్ అయిందో లేదో అనుకుంటారు. నేను ఇప్పుడు లోపల ఎలా ఉందో కూడా నేను తీసి చూపిస్తానండి మీకు. చాలా బాగా కుక్ అవుతుంది. కాకపోతే మనము మినిమం 3 అవర్స్ మసాలాలు అవి పట్టించిన తర్వాత 3 అవర్స్ మాత్రం మనము మ్యాగ్నేట్ చేసుకోవాలి. మ్యాగ్నేట్ చేసుకొని 3 అవర్స్ అలా వదిలేయాలండి. చూడండి ఎంత బాగా కుక్ అయిందో, చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. ట్రై చేస్తేనే కదా ఎలా వచ్చిందో తెలుస్తుంది. ఎంత బాగా కుక్ అయిందో చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.